రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 186 కోట్ల వసూళ్లను అందుకున్నట్లు మేకర్స్ అఫీషియల్గా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సినిమాకు అంతగా పాజిటివ్ టాక్ రాకపోయినా మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద సందడి గట్టిగానే కనిపించింది. కానీ కలెక్షన్లు ఏ రేంజ్లో వచ్చాయి అనే విషయంలో మాత్రం సరైన క్లారిటీ లేదు. మేకర్స్ కాన్ఫిడెంట్గానే ఉన్నప్పటికీ బాక్సాఫీస్ ట్రేడ్ వర్గాలు మాత్రం 100 కోట్ల తేడా ఉన్నట్లయితే చెబుతున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఇక భారతీయ సినిమా వేదికపై ఇప్పటి వరకు సౌత్ సినిమాల డామినేషన్ గట్టిగానే కనిపించింది. మన సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో విడుదలై అభిమానుల నుండి విశేష స్పందన అందుకుంటున్నాయి. ఇక శంకర్ దర్శకత్వంలో రూపొందిన గేమ్ చేంజర్ సినిమా మంచి వసూళ్లను రాబట్టింది. ఇక ఒరిజినల్ లెక్కలు మాత్రం కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాయి. ఆ కన్ఫ్యూజన్ గనక మనల్ని కన్ఫ్యూజన్ లేకుండా చేస్తే దాని లెక్క ఏంటో తెలిసిపోతుంది. గేమ్ చేంజర్ సంగతి పక్కన పెడితే ఇప్పటి వరకు విడుదలైన భారతీయ సినిమాల్లో మొదటి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన top 10 చిత్రాల్లో టాలీవుడ్ సినిమాలు 8 స్థానాలను అయితే ఆక్రమించాయి. ఇక మేకర్స్ చెప్పిన లెక్కలు ఒకవేళ నిజమైతే గేమ్ చేంజర్ కూడా top 10లో ఉండే అవకాశం ఉంది. అంటే 186 కోట్లు కనుక వసూలు చేసింది నిజమే అయితే. 8 స్థానాలు ఆక్రమించడము అంటే టాలీవుడ్ యొక్క మార్కెట్ రేంజు, ప్రేక్షకుల్లో ఉన్న క్రేజు స్పష్టంగా చూపిస్తుంది. ముఖ్యంగా మన తెలుగు సినిమాలకి నార్త్లో విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ఎందుకంటే మన సినిమాల్లో భారీతనం, అలాగే నటన, యాక్షన్ అంతా కూడా వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళకి తగ్గట్లుగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి సోషల్ మీడియా వచ్చిందో, ముఖ్యంగా యూట్యూబ్ వచ్చిందో, యూట్యూబ్లో జనాలు సౌత్ ఇండియా సినిమాలు చూసి మనకి బాగా ఫ్యాన్ అయిపోయారు. ఆ తర్వాత సుశాంత్ సింగ్ రాజ్పూత్ చనిపోయిన తర్వాత బాలీవుడ్ హీరోలు అంటే నార్త్ ఇండియన్స్కి చాలా చిరాకు వచ్చింది, కోపం వచ్చింది. అలాగే అక్కడ సనాతన సంస్కృతి ఉండదు, సాంప్రదాయాలు ఉండవు. మిగతా అంటే మతాల మధ్య ఎప్పుడు గొడవలే ఉంటాయి అక్కడ, మనలాగా ఒక సామరస్యత ఉండదు. దానివల్ల కూడా అక్కడ జనాలకి అది నచ్చలేదు. సినిమాల్లో చూసుకున్నట్లయితే ఎవరు సరైనటువంటి చీర కట్టరు, బొట్టు పెట్టరు, కట్టు బొట్టు ఏది బాగా ఉండదు. ఇక టేకింగ్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. ఇప్పుడు మన సినిమా దర్శకులే అక్కడికి వెళ్ళి సినిమాలు తీస్తున్నారు. మన తెలుగు నుంచి సందీప వంగ, అలాగే తమిళ నుంచి అట్లీ కావచ్చు, ఇలా చాలామంది దర్శకులు అక్కడికి వెళ్ళి సినిమాలు తీస్తున్నారు. ఇంకా చాలామంది దర్శకులకి అవకాశాలు ఇచ్చారు కానీ బాలీవుడ్ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. ఇక్కడ మాత్రమే సినిమాలు తీసి అక్కడ రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. దీనివల్ల చాలామంది బాలీవుడ్ హీరోలు కూడా ఏడుస్తున్నారు. బాహుబలితో మొదలైనటువంటి ఊచకోత ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మధ్య మధ్యలో ఇలాంటి సినిమాలు పోయినా కూడా ఇంకా చాలా సినిమాలు అయితే బాగానే ఆడాయి. ముఖ్యంగా మన నిఖిల్ సినిమా కూడా కార్తికేయ 2 చాలా బాగా ఆడింది అక్కడ, చిన్న సినిమా అయినా సరే. ఇక పుష్ప 2 అయితే మొత్తం దున్నేసింది. ఇప్పుడు బాహుబలి 2ను కూడా దాటిపోయింది. 1850 కోట్ల దగ్గరికి వచ్చిందంటే సామాన్యమైన విషయం కాదు. 1825 కోట్లతో సెకండ్ స్థానంలో ఉన్నటువంటి బాహుబలిని దాటేసి ఇప్పుడు సెకండ్ ప్లేస్కి పుష్ప 2 వచ్చింది. మొదటి ప్లేస్లో దంగల్ ఉంది. కాకపోతే దంగల్ని ఎవరూ కూడా గుర్తించడం లేదు. ఎందుకంటే దాదాపు 1000 కోట్ల రూపాయలు చైనాలోనే సాధించింది. ఆ చైనా నుంచి మనకి కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే వచ్చాయి. కాబట్టి దాన్ని పెద్దగా ఎవరు కూడా ఆ లెక్కలోకి తీసుకోవడం లేదు. ఆ దంగలను పక్కన పెడితే పుష్ప 2 మాత్రమే నెంబర్ 1 ప్లేస్లో, అలాగే బాహుబలి the conclusion second ప్లేస్లో ఉంది, RRR third ప్లేస్లో ఉంది. ఈ top 10 జాబితాను పరిశీలిస్తే మొదటి 7 స్థానాల్లో టాలీవుడ్ సినిమాలు మాత్రమే ఉండడం విశేషం. ఇక్కడ మిగతా ఒక సినిమా top 10లో ఉంది, ఆదిపురుష్.
మొత్తం 8 స్థానాలు కైవసం చేసుకున్నాయి. పుష్ప 294 కోట్లు మొదటి రోజు వసూలు చేసి నెంబర్ 1 స్థానంలో ఉంది పుష్ప 2. ఇక RRR 223 కోట్లు వసూలు చేసి సెకండ్ ప్లేస్లో, bahubali 2 210 కోట్లు, Kalki 191 కోట్లు, గేమ్ చేంజర్ 186 కోట్లు, సలార్ 178 కోట్లు, దేవర 172 కోట్లు, KGF 2 160 కోట్లు, లియో 148 కోట్లు, ఆదిపురుష్ 140 కోట్లు వసూలు చేసి మొత్తం మన తెలుగు సినిమాలు 8 స్థానాలు ఆక్రమించుకుంటే, ఇందులో కన్నడకు సంబంధించినటువంటి KGF 2 ఒక స్థానాన్ని ఆక్రమించుకుంది. తమిళనాడుకు సంబంధించినటువంటి లియో 148 కోట్లు వసూలు చేసి 9వ స్థానంలోనైతే ఉంది. మొత్తం సౌత్ ఇండియావే ఈ 10 స్థానాలు కూడా.